హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో అసలేం జరుగుతుంది? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో రోజుకో కొత్త కుంపటి ఎందుకు? ఒకవైపు మంత్రుల మధ్య విభేదాలు, మరోవైపు సొంత ముఖ్యమంత్రిపైనే ఆర్టీఐ అస్త్రం. ఇంత జరుగుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టే ధైర్యం లేదా? అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే తెలంగాణ రాజకీయాల్లో గందరగోళం నెలకొంది. సోషల్ మీడియాలో నిత్యం సర్కారు పైన, మంత్రులపైన, నాయకులపైన ఏదో ఒక షాకింగ్ పుకారు షికారు చేస్తూనే ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయం. అసలు ఈ కుట్ర వెనుక ఎవరున్నారు? దీనిని అణచివేయడానికి రేవంత్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ పూర్తి కథాంశంపై ప్రత్యేక పరిశీలన చేస్తే మీరు తప్పకుండా షాక్ అవుతారు. ప్రస్తుతం తెలంగాణలో పుకార్లు, అసత్య వార్తలే ప్రధాన చర్చగా మారాయి. సోషల్ మీడియాలో రోజుకో వ్యవహారం నడుస్తోంది. దీనికి ప్రత్యర్థి పార్టీ బీఆర్ఎస్ మద్దతుదారులు, వారికి అనుకూలంగా ఉన్న మీడియా సంస్థలు కూడా తోడవుతున్నట్లు క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ వ్యతిరేక పత్రికలు, దినపత్రికల్లోనూ ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. మీమ్స్, ఏఐ మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు, కార్టూన్లు అయితే లెక్కకు మించి కుపలు తెప్పలుగా వచ్చి పడుతున్నాయి. ఏదో ఒక విధంగా ప్రభుత్వం పైనే నిందలు వేస్తూ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, కార్యకర్తలను తీవ్ర గందరగోళంలోకి నెడుతున్నాయి ఈ అసత్య ప్రచారాలు. ఈ గందరగోళానికి తోడు సొంత పార్టీలోనే నాయకుల మధ్య విభేదాలు కూడా రచ్చకెక్కుతున్నాయి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. మొదటిది మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ మధ్య విభేదాలు, అలాగే అడ్లూరి వర్సెస్ వివేక్ మధ్య గొడవలు పార్టీని ఇబ్బంది పెట్టాయి. ఇక దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాలనలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోక్యం చేసుకుంటున్నారంటూ పెద్ద రచ్చే జరిగింది. సురేఖ ఓఎస్డీ సుమంత్ ను శాశ్వతంగా తొలగించడం, ఆ తర్వాత అరెస్టు చేయించడం, దీనిపై కొండా సురేఖ కూతురు సుస్మిత సీఎంతో సహా మంత్రులపై చేసిన తీవ్ర వ్యాఖ్యలు వివాదాన్ని పీక్స్ కి తీసుకెళ్లాయి. ఈ పంచాయతీ తేల్చడానికి చివరికి పెద్ద నాయకులే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇకపోతే ఇటీవల మంత్రి జూపల్లి కృష్ణారావుకు ముఖ్యమంత్రికి పడట్లేదని వార్తలు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డిపై ఆర్టీఐ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నట్లు కూడా పుకార్లు వచ్చాయి. ఇలాంటి వ్యవహారాలు సొంత కాంగ్రెస్ పార్టీని బలహీనపరుస్తున్నాయి. మరి ఇంత జరుగుతున్నా సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదు? హోం, లా అండ్ ఆర్డర్ వంటి కీలక శాఖలు ఆయన దగ్గరే ఉన్నాయి కదా. ఈ పుకార్లు, అసత్య ప్రచారం చేస్తున్న వారిపై ఒక కఠిన చర్యలు తీసుకుంటే భయపడరా? ఎందుకు ఈ మౌనం? దీనికి సమాధానం లేకపోగా ఇప్పుడు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డిపైనే పుకార్లు మొదలయ్యాయి. గత అక్టోబర్ ఇరవై మూడున జరిగిన కేబినెట్ సమావేశంలో ఆయన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మంత్రులపైన మండిపడినట్లు వార్తలు వచ్చాయి. కేవలం నా కుటుంబం మీదే ఎందుకు నిందలు వేస్తున్నారు? మీ కుటుంబ సభ్యులు కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా అని రేవంత్ రెడ్డి మంత్రులను ప్రశ్నించినట్లు ఆ వార్తల్లో ఉంది. చాలా మంది మంత్రుల కుటుంబ సభ్యులు వారి శాఖల వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్న తన కుటుంబాన్ని ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారన్నదే ఆ వార్త సారాంశం. ఇక సొంత మంత్రివర్గంలోనే అంతర్గత సంక్షోభం ఉన్నట్లు వార్తలు రావడంతో పరిస్థితి మరింత గందరగోళంగా మారింది. నిజానికి సోషల్ మీడియా అనేది సమాచార మార్పిడికి, అద్భుతమైన సృజనాత్మకతకు, అనేక మందికి ఉపాధి కల్పనకు, వేగవంతమైన సహాయానికి ఉపయోగపడే ఒక శక్తివంతమైన సాధనం. అయితే కొంతమంది దురుద్దేశపూర్వకంగా దీనిని నిజ జీవితాలపై విషం చిమ్మడానికి, అసత్యాలు ప్రచారం చేయడానికి, ప్రతిష్టను దెబ్బతీయడానికి ఉపయోగిస్తున్నారు. ఇంతటి ఆధునిక సాంకేతికత అందుబాటులో ఉండి కూడా నిర్మాణాత్మకమైన పనులకు, ప్రజల సమస్యల పరిష్కారానికి వాడుకోవాల్సింది పోయి వ్యక్తిగత ద్వేషాలు, రాజకీయ ప్రయోజనాల కోసం డీప్ ఫేక్లు, మార్ఫింగ్లు సృష్టించి ప్రజల్లో గందరగోళం సృష్టించడం ఎంతవరకు సమంజసం? ఈ విషయంలో సామాజిక మాధ్యమ వినియోగదారులంతా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అసత్య ప్రచారాలను కేవలం చూస్తూ వదిలేయకుండా వాటిని వ్యతిరేకించాల్సిన సామాజిక బాధ్యత ఎంతైనా ఉంది. సోషల్ మీడియా ఎంత ప్రమాదకరం అనేది అందరికీ తెలిసిందే. గతంలో సోషల్ మీడియా దెబ్బకు బండ్లు ఓడలు, ఓడలు బండ్లైన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇంతటి కీలక సమయంలో ఈ సోషల్ మీడియా మంటలకు సంకెళ్లు వేయకపోతే ఎలా? రేవంత్ రెడ్డి ఇలాగే చూస్తూ ఊరుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదని రాజకీయ విశ్లేషకులు, నిపుణులు చెప్తున్నారు. మీరు చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి గందరగోళాన్ని నివారించడానికి తక్షణమే ఏం చర్యలు తీసుకోవాలి? పుకార్లు సృష్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడం సరైనదేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.